అరుంధతి రాయ్ ప్రాసిక్యూషన్కు గవర్నర్ ఆమోదం. ప్రముఖ రచయిత్రి అంట, ప్రముఖ ఏమీ కాదు, మాకు తెలుసు ఏం రచయిత్రో, హక్కుల కార్యకర్త, ఎవరి హక్కులు కూడా మాకు తెలుసు. అరుంధతి రాయ్ను ప్రాసిక్యూట్ చేసేందుకు ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా అనుమతులు మంజూరు చేశారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాల నిరోధక చట్టం పరిధిలో ఆమెపై నమోదైన కేసులో విచారణ చేసేందుకు ఢిల్లీ ఎల్జీ సక్సేనా ఆదేశాలు ఇచ్చారు. కశ్మీర్లో విభిన్న గ్రూపులను రెచ్చగొట్టే విధంగా కశ్మీర్ను భారత్ నుంచి వేరు చేయడం ఒక్కటే మార్గమని చెబుతూ చేసిన ప్రసంగాలపై రెండు వేల పదిలోనే ఆమెపై కేసు నమోదు చేశారు. అదేవిధంగా కశ్మీర్ సెంట్రల్ యూనివర్సిటీలో అంతర్జాతీయ న్యాయశాస్త్రం ప్రొఫెసర్గా ఉన్న షేక్ షౌకత్ హుసేన్ పైన కేసులు నమోదు చేశారు. న్యూఢిల్లీలోని మెట్రోపాలిటన్ మెజిస్ట్రేట్ కోర్టు ఉత్తర్వుల మేరకు పోలీసులు ఎఫ్ఐఆర్ దాఖలు చేశారు. సుశీల్ పండిట్ అనే కాశ్మీర్ కార్యకర్త రెండు వేల పది అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీ ఈ ఫిర్యాదు చేశారు. అరుంధతి రాయ్, షౌకత్ హుస్సేన్ ఇద్దరూ కూడా ఆజాదీ ఒక్కటే మార్గం అన్న థీమ్తో రెండు వేల పది అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ ఎల్టీజీ ఆడిటోరియంలో సదస్సు నిర్వహించారు. ఆ సదస్సులో వీరిద్దరూ కూడా రెచ్చగొట్టే ప్రసంగాలు చేశారని, భారత్ నుంచి కశ్మీర్ను వేరు చేయడం ఒక్కటే మార్గమని చెబుతూ ప్రసంగాలు చేశారని పండిట్ ఫిర్యాదు చేశారు. ఈ సదస్సులతో వీరిద్దరితో పాటుగా కశ్మీరీ వేర్పాటువాది సయ్యద్ అలీషా గిలానీ, ఢిల్లీ వర్సిటీ మాజీ అధ్యాపకుడు ఎస్ఏఆర్ గిలానీ, హక్కుల కార్యకర్త వరవర్రావులు కూడా ప్రసంగించారు. అయితే ఈ ముగ్గురు కూడా చనిపోయారు. వీరి ప్రసంగాలు దేశంలో వేర్పాటువాదాన్ని రెచ్చగొట్టే విధంగా ఉన్నాయని సుశీల్ పండిట్ మెట్రోపాలిటన్ మెజిస్ట్రేట్ కోర్టును ఆశ్రయించారు. కోర్టు ఎఫ్ఐఆర్ దాఖలు చేయాలని రెండు వేల పది నవంబర్లో ఆదేశాలు ఇచ్చింది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో రాజ్భవన్ వీరిని ప్రాసిక్యూట్ చేయవచ్చు అని అనుమతిచ్చింది. C R P C one ninety six, I P C one one fifty three A, one fifty three B సెక్షన్ల క్రింద వీరిని విచారించవచ్చని అనుమతులు ఇచ్చింది. నోటికి ఏదొస్తే అది మాట్లాడి హక్కుల పేరు, హక్కుల కార్యకర్తలు అంటే వీళ్ళు. హక్కులంటే భారతదేశాన్ని ముక్కలు చేయడమా హక్కు? భారతదేశంలో వేర్పాటువాదాన్ని బలోపేతం చేయడమా హక్కు? వీళ్ళ వీడియోలు ఇప్పటికీ నెట్టింట ఉంటే కావాలంటే చూసుకోండి. వీళ్ళని ఇప్పుడు మనం వెనకేసుకు రాకపోతే మనం మేధావులం కాము, మనకు లిబరల్ మైండ్ లేదు, మనకు ప్రోగ్రెసివ్ థింకింగ్ లేదు అంటారు. విమర్శిస్తేనే మాత్రం మన మనల్ని ఏమో రకరకాల ట్యాగులు పెట్టి మనల్ని తిరిగి అంటారు. అరే దేశాన్ని ముక్కలు చేసేవాడు ఎవడైనా సరే మనకి వ్యతిరేకే, శత్రువే.